కొంతమందిని చూస్తే మనకు సపోర్టుగా అనిపిస్తుంటారు. ఎందుకంటారా, మనకు ఎప్పుడు కూడా సింగిల్ డిజిట్ దాటిన దాఖలాలు లేవు. అలా మనతో పాటు అంటే నాతో అనమాట, నా సమూహంలో వాడే అతనే తూము సత్యం. తూము, welcome to dais. పిలిస్తే పిలిచినావు కానీ నీ సమూహంలో వాడే అన్నందుకు బాధపడుతున్నట్టుంది.
కాదు, నేను ఇక్కడ గెస్ట్, నేను 10th కాదు, నేను చదవలేదు.
ఓకే, నేను ఫస్టే చెప్పాను, ఇంట్రడక్షన్లో లేకపోవటం వల్ల తను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడు.
ఓన్లీ గెస్ట్ ఇక్కడ.
7th to inter అండి ఈ బ్యాచ్. 10th అని మనం కంపల్సరీ మెన్షన్ చేయాల్సి వచ్చింది కాబట్టి చేశాము. 7th to inter batch, please note this point, ఎవరు ఫీల్ అవ్వద్దు. తూము సత్యం welcome.
Maximum తెలియకపోవచ్చు, కాకపోతే చదువు అయిపోయిన తర్వాత చాలా మందికి టచ్లో ఉన్నా కాబట్టి ఒక 90% జనాలకు తెలుసు. నేను 10th class చదవలేదు ప్రగతిలో. 7th, 8th, 9th 3 సంవత్సరాలు చదివా. అది అప్పుడు అంటే బాగా అత్యంత చదువు రాని వాళ్ళలో ఫస్ట్ ప్లేస్ సరిత, సరిత సునీత. బాగా చదువు వచ్చిన వాళ్ళలో ఫస్ట్ ప్లేసు. కాకపోతే ఇప్పుడు అయిపోయింది. దానికి కారణం ఏంటంటే దానికి తప్పు కూడా నీది కాదు సునీత. ఏ సునీత ఇటు తప్పు నీది కాదు.
వస్తుంది అసలు. ఏంటి?
సారోళ్ళు మళ్ళీ ఇంకా దాన్ని పొడిగిచ్చి బీటెక్ అవన్నీ కూడా అక్కడే పెట్టుంటే ఆడే ఉండేదాన్ని ప్రగతిలో.
నేను కదా సార్, మీరు పొరపాటు చేశారు, నన్ను అనవసరంగా బయటికి పంపించారు.
అవును.
మా నాన్న చేసిన పొరపాట.
ఓకే, thank you అందరికి.
మీ దగ్గర డిగ్రీ ఉంటే నన్ను బయటికి కూడా ఇచ్చేవారు కాదు.
నువ్వేం చెబుదాం అనుకోని వచ్చి ఏం చెప్తున్నావురా?
మీ పిల్లలు మీ జర్నీ చెప్పు.
ఏ అంత గొప్ప ఏముంది?